ఉన్న వస్తువుని ఇంకో రకంగా భావించడం అనేది అజ్ఞానం. ఇవి అన్యథాసంతమాత్మానం అన్యథా ప్రతిపద్యతే అని. అక్కడ ఉన్నది వేరు, మనం అనుకునేది వేరు, అప్పుడు అజ్ఞానం. ఉన్న వస్తువును ఉన్నట్టుగా తెలుసుకుంటే జ్ఞానం. ఎంచేత ఈ జ్ఞానము అనేటువంటిదే బ్రహ్మ వస్తువు యొక్క స్వరూపము. నువ్వు అజ్ఞానం చేత ఈ ప్రపంచమని, నేనని, నాదని ఈ భావంతో ఉన్నావు. దీనివల్ల ప్రపంచంలో సుఖాలు దుఃఖాలు అన్నీ ఏర్పడుతున్నాయి. వాస్తవమైన సుఖం ఎప్పుడు వస్తుంది అంటే ఆ జ్ఞానాన్ని వల్లే వస్తుంది. అది నీకెవరు చెప్పారని అన్నాడు. తరతి శోకం ఆత్మవిత్, ఆత్మను తెలుసుకున్నవాడు శోకంలోంచి బయటపడతాడు. అభయం ప్రతిష్టాం విందతే అని ఒక ఉపనిషత్తు. అలాగే కో మోహ కశోక ఏకత్వం అనుపశ్యత అని బృహదారణ్యకంలో ఉపనిషత్తు ఉంది. ఒకటే అనుకున్న వాడికి భయం ఏమిటి, శోకం ఏమిటి? ఇద్దరు అంటే రెండో వాడు మన ఏం చేస్తాడో, మోసం చేస్తాడో, దగా చేస్తాడో, వాడు కొడతాడో, తిడతాడో, ఏదో భయం ఉంటుంది. ద్వితీయాద్వై భయం భవతి. రెండో వస్తువు ఉంటే భయం ఉంటుంది. ఒకటే అంటే హాయిగా నిరాటంకంగా నేను ఒక్కడే, నన్ను చేసేవాడు ఎవడూ లేడు, ఎవడి వల్ల నేను భయపడాల్సిన పని లేదు, ఎవరికి భయపడాలి, రెండో వాడే లేడు, లేకపోతే నాకు భయం ఎందుకు అనిపిస్తుంది. అంచేత ఏకత్వం అనుపశ్యత కోమోహ కశోక నస పునరావర్తతే అని, జన్మ లేదు అన్నారు. ఉపనిషత్ ప్రమాణం ఏమిటి అని అంటే బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు మళ్ళీ పుట్టగా పొందడు. న సహ పునరావర్తతే అంటే పునర్జన్మను పొందడు. ఇది జనిముక్తం అనే దానికి ప్రమాణం. ప్రతి మాటకి ప్రమాణం చూపించాలి. బ్రహ్మైకం పరమార్థ సచ్చిత్ ఎవరు చెప్పారయ్యా? సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ ఏకమేవా ద్వితీయం బ్రహ్మ ఉపనిషత్తులు చెప్పాయండి. ప్రపంచం కల్పితము అని ఎవరు చెప్పారు అని అంటే అదంతా పూర్తిగా దానివల్లే కల్పిస్తుంది. వాచారంభణం వికార నామధేయం మృత్తికేత్యేవ సత్యం. పేరు ఆకారం ఇవన్నీ కల్పితం. మట్టి కుండనంటాం, లేదా మూకుడు అంటాం, లేదా తపేళ అంటాం, ఏదో రకరకాల పేర్లు. ఉన్నదేంటి? మట్టే కదా. మట్టే ఓ ఆకారంలో ఉంటే కుండ అన్నారు, అది కాస్త కరిగి చేసి తడిపేస్తే మళ్ళీ మట్టి ఆకారం పోయింది, ఇంకో రకం అన్నారు. బంగారం మన దగ్గర ఉంది, గొలుసుగా చేయించుకున్నారు ఆవిడ, అది మోసు తీరిపోయింది, గాజులంది, ఇంకోసారి మళ్ళీ వడ్డాణం అంది, ఇంకోసారి వంకి అంది. ఏదంటే మాత్రం ఉన్నది బంగారమే కదా. ఆకారాలు మారుతున్నాయి, పేర్లు మారుతున్నాయి తప్ప, నామరూపాలు మారుతాయి తప్ప వస్తువు మారదు. అలాగే నామరూపాలు కల్పితాలు, వస్తువు నిజం. మృత్తికేత్యేవ సత్యం ఉదాహరణ. మట్టి నిజం, మట్టి యొక్క షేపు, దాని పేరు, అవన్నీ కల్పితం, వాచారంభణం. అలాగే బ్రహ్మ వస్తువు నిజం. ఆ బ్రహ్మను చూసి నువ్వు ప్రపంచం అన్నావు, మనుషులన్నావు, వృక్షాలన్నావు, పశువులన్నావు, పక్షులు, నీ ఇష్టం ఎన్ని పేర్లైనా పెట్టుకో, ఉన్నదంతా బ్రహ్మే. మనుషుల్లోనూ బ్రహ్మే ఉంది. ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం, పిపీలికాది బ్రహ్మ పర్యంతం ఉన్నదంతా బ్రహ్మ వస్తువే. వేదాధ్యయన సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని సునిచైవ స్వపాకేచ పండితా సమదర్శన. సమదర్శనులుగా ఉండాలి. అక్కడ సమదర్శన అనేదానికి ఆచార్య స్వామి వారి భాష్యం ఏంటి అంటే అందరినీ సమానంగా చూడాలి అని అర్థం కాదు.
చీమ దోమ దగ్గర నుంచి ఏనుగు దగ్గర నుంచి బ్రాహ్మలు అన్నీ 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 ఒకటే. అన్నీ ఒకటే అనే మాట ఏమర్థం? అన్నిటిలోనూ ఒకటే ఉంది అనే దృష్టి ఉండాలి. అంతేగాని అందరినీ సమానంగా అనే భావం కాదు. నిర్దుష్టాహ అనే సమదర్శిన, సమం బ్రహ్మ, నిర్దోషం హి సమం బ్రహ్మ. సమం అనేదానికి బ్రహ్మ అర్థం. అక్కడ సర్వత్రా బ్రహ్మదర్శనం ఉన్నవాడు, అన్నిటిలోనూ బ్రహ్మనే చైతన్యాన్నే చూడగలిగిన వాడు, వాడు పండితుడు. వాడు వీడు వాడు అని తేడా లేదు, అంతా ఒకటే. అన్నిట్లోనూ త్వయి మయి అచ అన్యత్ర చ ఏకో విష్ణు శంకరాచార్యుల వారు చెప్పిన మాట. నీలోనూ విష్ణువే ఉన్నాడు, నాలోనూ విష్ణువే ఉన్నాడు, ఎందుకు వృథా భేదం కుప్యసి మయి అసహిష్ణు. ఈ సహనం లేకుండా కోపంతో ఊపిరిలాడిపోయి ఎందుకు ఈ ద్వేషం? నీలో ఉన్నది ఎవరు? విష్ణుమూర్తే, నాలోనూ అదే. అంటే విష్ణువు ఉన్నాడు, శివుడు లేడు. విష్ణువు వేరు శివుడు వేరు, నా అందరూ ఒకటేనయ్యా. సమస్త దేవతల్లోనూ ఉండే దేవతాతత్వం ఒకటే కదా, చైతన్యం ఒకటే. అది ఎక్కడున్నా ఒకటే. పేరు మారింది, ఊరు మారింది, ఆకారం మారింది, చేతిలో ఆభరణాలు మారాయి, రకరకాల స్తోత్రాలు చేయడానికి ఏవేవో కల్పనలు చేస్తాం. అన్నీ అబద్ధమే. వాస్తవంగా ఉన్నది చైతన్యం ఒకటే. అంచేత బ్రహ్మైకం పరమార్థ సచ్చిదమలం. వీటికన్నిటికీ మానం శృతేర్మస్తకం అనే మాట చెప్పారు కనుక ప్రతిజ్ఞ చెప్పాను, ప్రమాణం చూపించాను, దీనికి ఫలం చెప్పాను. ఈ సిద్ధాంతాన్ని మేము ఆశ్రయిస్తే మాకు వచ్చే లాభం ఏమిటి అని అంటే, దీనివల్ల పునర్జన్మ ఉండదు, శోకం ఉండదు, మోహం ఉండదు, ఆనందం ఉంటుంది, బ్రహ్మలోనే లయమవుతావు. బ్రహ్మవిద్ బ్రహ్మ ఇవ భవతి, చివరికి బ్రహ్మవేత్త బ్రహ్మమే అవుతాడు. ఉన్నది బ్రహ్మ, దానిలో బ్రహ్మలో లయం చెందిపోతాడు. ఇంక బ్రహ్మ కంటే వేరేగా ఉండడు. వాడికి ఎప్పుడూ ఏ దుఃఖాలతోటి సంబంధం లేదు. ఆ బ్రహ్మాత్మావగతి కలిగిన తర్వాత సర్వకర్తవ్యత హాని కృతకృత్యత చాను, ఇంక చేయాల్సిన పనులు మిగలవు, నేను కృతార్థుడిని అయిపోయాను అనే భావం ఉంటుంది. చేత ముక్తి పొందిన వాళ్ళు మళ్ళీ ఎటువంటి దుఃఖాలు పొందే అవకాశం లేదు, వాళ్ళకి మళ్ళీ పుట్టుకే లేదు. పుట్టుకుంటే కదా దుఃఖాలు వచ్చేది. కనుక ముక్తి అంటే ఏమిటి, ముక్తిని పొందిన వాళ్ళకు వచ్చే లాభం ఏమిటి, దీన్ని చెప్పడానికి ప్రమాణాలు ఏమిటి, అన్నీ కూడా ఈ శ్లోకంలో ఆయన శంకరాచార్య ప్రతిజ్ఞాని చేశారు. ఆయన ఆ విశ్వరూపుడు విన్నాడు, చాలా సంతోషం, మంచి మాటేనయ్యా, నేను చెప్తాను వినన్నాడు. నువ్వేం చెప్పావు ఆఖరిని? ముక్తపదగ్రస్తం అని ఆ శ్లోకాల్లో ఛందస్సులో ఒకటి ఉంటుంది. వారు ఎక్కడ ఆపారో అక్కడి నుంచి స్టార్ట్ చేయడం. ఆయన మొట్టమొదట్లో ఏం చెప్పారు? ప్రతిజ్ఞ అంతా చెప్పి మానం శృతేర్మస్తకం అన్నాడు కదా. ఉపనిషత్తులు ప్రమాణములు అక్కడే ఆగుతాయా? వేదాంతాన ప్రమాణం అని ఆరంభించాడు ఈయన ప్రతిజ్ఞ. వేదాంతములు ప్రమాణములు కావు, ఉపనిషత్తులు ప్రమాణములు కావు. ఉపనిషత్తులు చెప్పిన దాన్ని పట్టుకుని వేలాడుతున్నావు నువ్వు, ఉపనిషత్తులే ప్రమాణం కాదంటే నీ మతం ఎక్కడ నిలబడుతుంది? నువ్వు చెప్పిన దానికి అందరికీ బేస్ ఏది అంటే ఉపనిషత్తులు. అసలు ఉపనిషత్తులే ప్రమాణం కాదు అని మండన మిశ్రాచార్యుల వారి యొక్క కంటెన్షన్, ఆయన యొక్క మతం అది. వేదాంతాన ప్రమాణం ఎందువల్ల అంటే బ్రహ్మయందు వేదాంతాలు ప్రమాణం అంటున్నావు. బ్రహ్మ అంటే ఏంటి అర్థం? చైతన్య స్వరూపం, ఒక ముద్ద చైతన్యం. దాని యందు బ్రహ్మ వేదాంతాలు బ్రహ్మం చెప్తాయా?
బ్రహ్మను గురించి మీరు శాస్త్రాల్లో ఏం చెప్పుకున్నారు అంటే ఆయన తెలియబడేవాడు కాదు, ఆయన్ని చెప్పడానికి ఏ రకమైనటువంటి వాక్కులు ఉండవు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని ఉపనిషత్తులే చెబుతున్నాయి. ఆ బ్రహ్మమును ఏ వాక్కులు చెప్పలేవు. అవాంగ్మానస గోచరము, వాక్కుకి మనస్సుకి అతీతమైనది. దాన్ని మాటలతో చెప్పలేం, మనస్సుతో ఊహించలేం. యద్వాచ అనభ్యుదితం, ఏ మాటలకి అందంది, దాన్ని చెప్పడానికి మన దగ్గర మాటలు లేవు. ఆనందంగా ఉంది అని ఎలా చెప్తారండి? అది అనుభవించాలి తప్ప దాన్ని చెప్పేది కాదండి అంటాం కదా మనం. మామూలు ఆనందాన్నే చెప్పలేకపోతే ఆనందకరమైన పరమాత్మని చెప్పడానికి వస్తువులు ఎక్కడున్నాయి, మాటలు ఎక్కడున్నాయి? ఈ వేదములు బ్రహ్మం చెప్తాయా? ఎలా చెప్తాయి అని చెప్పడానికి అది చితివభుషి పదే తత్ర సంగత్యయోగాత్. చైతన్య స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ వస్తువుని శబ్దములు చెప్పలేవు అని మొదటి మాట. ఎందువల్ల అంటే మరి ఉపనిషత్తులు ప్రమాణం కాదన్నావు అంటే నువ్వు వేదాన్ని ఒప్పుకోవా అని అంటే అలా కాదండి, వేదం ఒప్పుకో, పూర్వోభాగ ప్రమాణం, వేదములో పూర్వభాగం అంతా ప్రమాణం, అది ఒప్పుకుంటాం. వేదాంతాలు మాత్రం ప్రమాణం కాదు. నువ్వు వైదికుడివేనా కాదా? వైదికుడినే. వేదం ప్రమాణమేనా కాదా? వేదం ప్రమాణమే. వేదాంతాలు అవే వేదాంతాలు ప్రమాణం కాదు. నువ్వు వేదం ప్రమాణం ఎలా అవుతుందండి? పూర్వభాగం అంతా ప్రమాణం అండి. పూర్వభాగంలో అంతా చెప్పిందంతా నిజం, దాన్ని మేమంతా ఆచరిస్తున్నాం, దానివల్ల దాన్ని ఒప్పుకుంటాం, దానిలో చెప్పిందంతా 100% కరెక్టే. చివరి మాటలన్నీ పనికిరావు, అవి ఉపయోగం లేదు, వేదాంతాలు పనికిరావు. ఎందుకంత ద్వేషం? వేదాంతాలు ప్రమాణం కాదని, వేదంలో ఉన్న పూర్వభాగం ప్రమాణం అని ఎలా చెప్తావు నువ్వు?